ఎవరైనా కానీ రోడ్ల మీద తాగి నడిపితే వాహనాలని వాళ్ళని టెర్రరిస్టుల స్థాయిలో పరిగణలో తీసుకుంటా ఉన్నారు.
అవును.
అంటే ఇకన పోయి ఊదించటాలు, ఊదటాలు, తీసుకొని పోయి లైన్లో నుంచో పెట్టటాలు, కోర్టులో పెట్టటాలు, ఫైన్లు వేయటాలు లేవు.
ఫైన్ వేయడాలు ఏముండవు.
ఇకన కొట్టుడే, ఇకన చిత్త కొట్టుడే. అందుకని ఎవరైతే మద్యం సేవించి బళ్ళు మీద కారుల్లో వెళ్ళేటువంటి వాళ్ళు తస్మాత్ జాగ్రత్త. సజ్జనార్ గారు పిస్టల్ తీసుకొని రెడీగా ఉన్నారు, కొంచెం జాగ్రత్త, అది ఎక్కడ దిగిద్దో తెలియదు. అందుకని కొంచెం బాధ్యతతో ఎవరు బాటిల్ వాళ్ళు కొనుక్కొని ఇంటికి పోయి తాగండి, లేదంటే తాగటం మానేయండి తప్ప రోడ్ల మీద తాగొద్దు, తాగి తిరగొద్దు.
తాగి డ్రైవింగ్ తాగి drive చేయకూడదు.
ఇక రెండోది, అమ్మాయిల విషయంలో కూడా ఎవరైతే మహిళలు పట్ల అంటే గతంలో దిశ సంఘటనలాగా లేక ఇంకొక రకంగా ఎవరైనా మహిళల పట్ల వాళ్ళ వైపు ఇంకొక రకంగా చూడాలని అనుకుంటే ఒక్కసారి పునరాలోచన చేసుకోండి.
No no yeah
మీ ఇంట్లో అక్కా చెల్లెళ్ళు ఉంటారు, అలాగే చూడండి.
yeah
అలా కాదు కూడదు అని చెప్పని మీరు కొంచెం ఏదైనా తైతెక్కలేశాలు వేస్తే ఇక మరలా మీరు చూడటానికి ఏమీ ఉండదు, ఏమీ మగలదు అని పరోక్షంగా ఆయన స్టైల్లో ఆయన చెప్పారు.
yeah
కాబట్టి అందుకని ఆయన పదవిలో ఉన్నంత వరకు ఎవరైనా అట్లాంటి వాళ్ళు ఏదైనా ఉంటే జాగ్రత్తగా ఉండండి అని కూడా ఎమ్మటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్పేస్తున్నారు.
yeah.